సత్కథ సేకరణ సమర్పణ శ్రీ వేలమూరి లక్ష్మీనరసింహ మూర్తి. మహారాష్ట్ర దేశంలో ఓ కుగ్రామంలో సమర్థ రామదాసు జన్మించాడు. అతనికి తల్లిదండ్రులు పెట్టిన పేరు నారాయణ. అతడు తన ఎనిమిదవ ఏటనే తండ్రిని కోల్పోయాడు. చిన్నతనంలో అల్లరి చేస్తూ ఉండేవాడు నారాయణ. తల్లి రణూబాయికి అతడు ఒక సమస్య అయ్యాడు. నారాయణునికి పదమూడవ సంవత్సరము వచ్చిన వెంటనే బంధువులందరూ తల్లికి ఒక తెలివిగల పిల్లను చూచి వివాహము చేసేయి అంటూ సలహా ఇచ్చారు. ఆ విధంగా తల్లి నారాయణునకు ఒక అమ్మాయితో వివాహం నిశ్చయించింది. వివాహ సమయంలో మాంగళ్య ధారణకు ముందు వధూవరుల మధ్య ఒక తెరను కడతారు. నారాయణ వివాహ సమయంలో కూడా ఆ విధంగానే తెరను కట్టారు. మాంగళ్య ధారణ సమయంలో తెరను తొలగించారు. నారాయణ అక్కడ లేడు. ఊరంతా వెతికించారు, కానీ అతడు కనపడలేదు. పెండ్లిపీటల మీద నుండి పారిపోయిన నారాయణ చివరకు పంచవటి ప్రాంతం చేరుకున్నాడు. నారాయణ శరీరం పులకరించింది. శ్రీరామచంద్రుడు వనవాస సమయంలో నివసించిన ప్రదేశమది. తన సాధనకు తగిన ప్రదేశమని నిర్ణయించుకుని నిరంతరం రామనామస్మరణం చేయడం ప్రారంభించాడు. అల్లరి ఆకతాయి పిల్లవాడు అయిన నారాయణ ఇటువంటి సాధకుడుగా ఎట్లు మారాడు? కొంత పూర్వజన్మ సుకృతం. అంతేకాదు, అతడు ఇల్లు వదిలి వచ్చేటప్పుడు మార్గమధ్యంలో ఒక హనుమంతుని దేవాలయంలోకి ప్రవేశించాడు. చిన్నప్పటి నుండి నారాయణునకు హనుమంతుడు ఇష్టదైవం. ఆ విగ్రహం ముందు నిల్చొని ఈ విధంగా ప్రార్థించాడు. హనుమంత, నీవు నీ శక్తి సామర్థ్యములను గుణగణములను నాకు ప్రసాదించు అని. అతని ప్రార్థనను ఆలకించి అనుగ్రహించిన సూచనగా హనుమంతుని విగ్రహంలో నుంచి దివ్య తేజోతరంగాలు ఉద్భవించి నారాయణునిలో ప్రవేశించాయి. సామాన్యులు సాధకులుగా మారుట, సాధకులకు సాక్షాత్కారము కలుగుట దైవ నిర్ణయం ప్రకారం జరుగుతాయి. పంచవటిలో పన్నెండు సంవత్సరాలు తన సాధనను కొనసాగించాడు. తత్ఫలితంగా హనుమంతుని వలె త్రివిధ శరణాగతి తత్వమును ఇలా అనుభూతికి తెచ్చుకొనగలిగాడు.
రామా, దేహరీత్యా నీవు ప్రభువు, నేను దాసుడను. మనోరీత్యా నీవు బింబము, నేను ప్రతిబింబము. ఆత్మరీత్యా నీవే నేను, నేనే నీవు. పంచవటి వదలి భారతదేశమంతటా పర్యటించాడు. అప్పుడు మన దేశం విదేశీయుల పరిపాలనలో ఉంది. సనాతన ధర్మమునకు ఆదరణ నశించింది. దేశ పరిస్థితులను పురస్కరించుకొని రామదాసుగా పేరు మార్చుకొనిన నారాయణ ప్రజలలో, పాలకులలో, ముఖ్యముగా హిందువులలో దేశభక్తి, దైవభక్తి, ధర్మాచరణ యొక్క ఆవశ్యకతను గురించి ప్రచార ప్రబోధనలు సలిపాడు. గ్రామములలో రామనామము ప్రతిధ్వనించేటట్లు చేశాడు. గ్రామ సేవయే రామసేవయని నిరూపిస్తూ వచ్చాడు. కొంతకాలమైన తరువాత మహారాష్ట్ర దేశము చేరుకున్నాడు. అప్పటికి శివాజీ స్వతంత్ర రాజ్య నిర్మాణానికి ఉద్యమించిన సంగతి తెలుసుకొని రామదాసు సంతోషించాడు. ఒకానొక శుభ సమయాన వీరిరువురు కలుసుకోవటం జరిగింది. అంతకు పూర్వం తుకారాం శివాజీతో నీకు గురువు సమర్థ రామదాసు అని చెప్పియుండిన సంగతి శివాజీకి గుర్తు వచ్చింది. ఒకరోజు శివాజీ భవనం ముందు భవతీ భిక్షాందేహి అని నిలబడ్డాడు రామదాసు. శివాజీ ఒక పత్రాన్ని ఆయన భిక్షాపాత్రలో వేశాడు. శివాజీ అతనితో, స్వామీ, నా రాజ్యాన్ని మీకు ధారపోస్తున్నాను అన్నాడు. రామదాసు, నాయనా, నేను సర్వసంగ పరిత్యాగిని, నాకు పదవీకాంక్ష లేదు, కానీ నేను చెప్పినట్లు నడుచుకో. ఈ రాజ్యము భగవత్ ప్రసాదమని భావించి భగవంతుని ప్రతినిధిగా వ్యవహరించు అన్నాడు. రామదాసుకు సమర్థ రామదాసు అని ఎలా పేరు వచ్చింది? రామదాసు ధర్మరక్షణకై ఒక చేతిలో దండం, మరొక చేతిలో విల్లు, అమ్ముల పొది తగిలించుకొని సంచరిస్తూ ఉండేవాడు. గోదావరి నదీ తీరంలో ఈ రూపంలో తిరుగుతూ ఉన్నప్పుడు కొందరు పండితులు అతనిని, అయ్యా, నీవు సాధువు వలె కనిపిస్తున్నావు, మరి నీ చేతిలో ఆయుధాలేమిటి? నీవు కోయవాడివా, సాధువువా అని ప్రశ్నించారు. అందుకు రామదాసు, నేను రామదాసును, ధర్మ రక్షణ కొరకు అవసరమైతే ఆయుధాలను ప్రయోగిస్తాను అన్నాడు. అప్పుడు ఆ పండితులు, నిజముగా నీవు ఆ బాణములను ఎక్కుపెట్టగలవా? అదుగో ఆ పైన ఎగిరే పక్షిని కొట్టగలవా అని సవాలు చేశారు. రామదాసు సూటిగా బాణాన్ని ఎక్కుపెట్టి ఆ పక్షిని కొట్టాడు. ఒక్క క్షణంలో ఆ పక్షి నేల మీద పడి చనిపోయింది. వెంటనే పండితులు, ఛీ ఛీ ఛీ, సాధువు వలె ఉన్నావు, ప్రాణహింస చేస్తావా అని గద్దించారు. అప్పుడు రామదాసు, అయ్యా, మీరే కదా కొట్టమన్నారు అన్నాడు. పండితులు, ఓహో, అయితే మేము గడ్డి తినమంటే తింటావా నీవు? నీకు స్వంత ఆలోచన లేదా అని పరిహాసం చేశారు. ఇంక ప్రాయశ్చిత్తం చేసుకుంటే గాని పాపం పోదు అని అన్నారు. పండితులు చెప్పినట్లు ప్రాయశ్చిత్తం చేసుకుని నా పాపం పోయినట్లేనా అని రామదాసు వారిని అడిగాడు. పోయినట్లే అన్నారు పండితులు. మరి ఈ పక్షిగతి ఏమిటి? నా పాపం పోయిన తర్వాత అది బ్రతకాలి కదా అన్నాడు రామదాసు. అదెట్లా సాధ్యం? అది దాని కర్మ అన్నారు పండితులు. రామదాసుకు మనసొప్పలేదు. అతడు శ్రీరామచంద్రుని స్మరిస్తూ కంటి ధారలు కారుస్తూ, రామచంద్ర, నేనిన్ని దినములు చేసిన సాధనలు త్రికరణ శుద్ధితో కూడినవైతే ఈ పక్షి బ్రతకాలి అని ప్రార్థించాడు. నేను నా అజ్ఞానంతో చేసిన పాపకృత్యానికి క్షమాపణ కోరుతున్నాను అన్నాడు. కొద్ది క్షణాలలో ఆ పక్షి లేచి పైకి ఎగిరిపోయింది. అతనిని హేళన చేసిన పండితులంతా ఆశ్చర్యంతో, మహానుభావ, మేము తెలియక అనిన మాటలు చేసిన అవహేళనలకు బాధపడుతున్నాం, మమ్ములను క్షమించండి. మీ శక్తి సామర్థ్యములు ఎటువంటివో కన్నులారా చూచాము. ఆకాశంలో ఎగిరే పక్షిని విల్లు ఎక్కుపెట్టి కొట్టారు, చనిపోయిన పక్షిని బ్రతికించారు. మీకు సమర్థ రామదాసు అను నామము సార్థకతను అందిస్తుంది అని పొగిడారు. సమర్థ రామదాసు పొగడ్తలకు పొంగక, తెగడ్తలకు కృంగక తన ధర్మ కార్యములను దీక్షతో కొనసాగించాడు. పండరీ క్షేత్రమునకు వెళ్ళాడు. పాండురంగని దర్శించాడు. పాండురంగడు పుండరీకుని ఏ విధంగా అనుగ్రహించాడో తెలుసుకున్నాడు. అతనికి తల్లి గుర్తు వచ్చింది. వెంటనే తన స్వగ్రామము చేరుకున్నాడు. రణూభాయి వృద్ధాప్యంతో కన్నులలో ప్రాణం పెట్టుకుని తన కుమారుని తలచుకుంటున్నది. అతని రాకతో ఆమె తన జన్మ తరించిందని భావించింది. తన కుమారుడు నారాయణే సమర్థ రామదాసనే మహాభక్తుడని తెలుసుకుని ఆనందంతో పొంగిపోయింది. కొన్ని దినములు తల్లి వద్ద ఉండి ఆమె మరణానంతరం ఆమెకు దహన సంస్కారము చేసి మరల తన ధర్మ కార్యక్రమమును ప్రారంభించాడు.
రామదాసు ప్రబోధల వలన, శివాజీ పరిపాలన వలన మరల భారతదేశంలో ధర్మజీవనం కొంతవరకు నెలకొనడం జరిగింది. ఈ విధంగా దేశాభిమానం, దైవాభిమానం, ధర్మాభిమానములను తాను ప్రకటించి, ఆచరించి, ఆచరింపజేసి యావత్ భారతదేశానికి ఆదర్శప్రాయంగా నిలిచాడు సమర్థ రామదాసు. స్వస్తి.